Vidya Deevena కి సంబంధించి జాయింట్ అకౌంట్ యొక్క వివరాలు అనేవి ఈ విధంగా మార్చుకోవాలి. అలాగే కొంతమంది విద్యార్థులకి Vidya Deevena first installment amount అనేది పడకపోవచ్చు. దానికి సంబంధించి కారణాలు అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మనకి ఈ ఇన్ఫర్మేషన్ వచ్చేసి మన ఛానల్ ఫాలోవర్స్ అయితే చెప్పారు. ఇక ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా Vidya Deevena కి సంబంధించి జాయింట్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ అకౌంట్ యొక్క వివరాలు అనేవి మార్చుకోవాలి అనుకుంటే, అంటే మీరు ఆ అకౌంట్ కాకుండా వేరే అకౌంట్ వివరాలు కానీ, లేదంటే అకౌంట్ నెంబర్ తప్పుగా ఉండడం వల్ల అకౌంట్ నెంబర్ మార్చుకోవాలి అన్న ఇలాంటి సందర్భాల్లో ఆ అకౌంట్ నెంబర్ అనేది మార్చుకోవాలంటే ఒకసారి వెల్ఫేర్ అసిస్టెంట్ లాగిన్లో ఫైనల్ అప్రూవల్ పొందిన తర్వాత వారి యొక్క లాగిన్లో మళ్ళీ మళ్ళీ ఈ అకౌంట్ వివరాలు మార్చడానికి అవకాశం అయితే ఉండదు. దీనికి సంబంధించి కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ పెడితే ఒకరు ఏ విధంగా రిప్లై ఇచ్చారంటే, మీరు ఆ అకౌంట్ యొక్క వివరాలను మార్చుకోవడానికి మీ డిస్ట్రిక్ట్ సోషల్ వెల్ఫేర్ ఆఫీస్కి అయితే వెళ్ళవలసి ఉంటుంది. అంటే మీ కాలేజ్ అనేది ఏ జిల్లా పరిధిలో ఉందో ఆ జిల్లాకి ఆ జిల్లా సోషల్ వెల్ఫేర్ ఆఫీస్కి అయితే వెళ్ళి అక్కడ మీ వివరాలు అయితే సబ్మిట్ చేసినట్లయితే, అంటే దానికి సంబంధించి తగిన ప్రూఫ్లు సబ్మిట్ చేసినట్లయితే అక్కడ మీ బ్యాంక్ అకౌంట్ యొక్క వివరాలు అనేవి రీవోక్ అయితే చేస్తారు. అలా రీవోక్ చేయడం ద్వారా యూజ్ ఏంటంటే మళ్ళీ మీ సచివాలయ వెల్ఫేర్ అసిస్టెంట్ లాగిన్లో మీ యొక్క పేరు ఎదురుగా బ్యాంక్ అకౌంట్ యొక్క వివరాలు అనేవి మార్చడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా మీరు బ్యాంక్ అకౌంట్ వివరాలు అయితే మార్చుకోవచ్చు. నా సలహా ఏంటంటే ఈ అకౌంట్ వివరాలు అనేవి కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మార్చుకుంటే మంచిది. ఇక కొంతమంది విద్యార్థులకి Vidya Deevena first installment amount పడదని చెప్పుకున్నాం కదా, అది ఎవరికి అంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు విద్యా సంవత్సరానికి సంబంధించి ఫోర్త్ ఇన్స్టాల్మెంట్ వచ్చేసి గవర్నమెంట్ ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగింది. అలా రిలీజ్ చేసినా సరే వారి అకౌంట్లో క్రెడిట్ అయినా సరే కొంతమంది విద్యార్థులు వచ్చేసి కాలేజ్ ఫీజు అనేది ఇంకా పే చేయలేదు. అంటే ఆ ఫోర్త్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ అనేది ఇంకా కాలేజీలో ఫీజు అనేది పే చేయలేదు. ఇలా ఎవరైతే పే చేయలేదో వారి యొక్క వివరాలు అనేవి మన టెలిగ్రామ్ గ్రూప్లో అయితే ఉన్నాయి. అంటే కొన్ని టెలిగ్రామ్ గ్రూప్లో ఇన్ఫర్మేషన్ షేర్ అయింది. ఆ వివరాలు అయితే మన టెలిగ్రామ్ గ్రూప్లో అయితే పిన్ చేశాను. ఆ లిస్ట్లో ఎవరి పేర్లు అయితే ఉన్నాయో వారు వచ్చేసి ఆ సచివాలయ వెల్ఫేర్ అసిస్టెంట్ లాగిన్లో ఫీజు ఫీజు అనేది పే చేసినట్లయితే డేటా అనేది అప్డేట్ చేసుకోవాలి. అలా అప్డేట్ చేసుకున్న తర్వాత వారు ఫీజు అనేది పే చేసినట్లయితే, అంటే ఫోర్త్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ అనేది ఆల్రెడీ కాలేజీకి పే చేసినట్లయితే వారికి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ అనేది రిలీజ్ చేస్తారు. ఒకవేళ ఇంతకీ అంటే ఇప్పటి వరకు కూడా ఇంకా కాలేజీకి ఫోర్త్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ అనేది పే చేయకపోతే కనుక వారికి కౌన్సిలింగ్ అనేది ఇచ్చి వారికి ఆ అమౌంట్ అనేది, అంటే Vidya Deevena first installment amount అనేది కాలేజీ అకౌంట్లో అయితే రిలీజ్ చేస్తారు. కాబట్టి ఒకవేళ మీకు Vidya Deevena కి సంబంధించి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ ఇంకా క్రెడిట్ అవ్వకపోతే మీరు కాలేజ్ అకౌంట్లో కూడా పడిందో లేదో చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వివరాలు అనేవి జ్ఞానభూమి పోర్టల్లో అయితే త్వరలో అప్డేట్ అవుతాయి. లేదంటే మీరు నేరుగా కాలేజీకి వెళ్ళేది కనుక్కోవచ్చు. Thanks for watching.